వివాహేతర సంబంధం మరో భర్త ప్రాణాన్ని బలికొంది. మహారాష్ట్రలోని పాల్ఘర్ జిల్లాలో ప్రియుడితో కలిసి ఒక వివాహిత భర్తను చంపి అతడి మృతదేహాన్ని ఇంట్లోనే పాతిపెట్టింది. సమాధిని టైల్స్తో కప్పేసింది. మృతుడి సోదరులు ఓ పని నిమిత్తం వారి ఇంటికి వచ్చి చూడగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. ఈ నెల పదిన ఓ కొత్త ఇంటిని కొనుగోలు చేసేందుకు కొంత డబ్బు కావాలని మృతుడు విజయ్ కోసం ఆయన ఇద్దరు సోదరులు పాల్ఘర్కు వచ్చారు. విజయ్ పని నిమిత్తం బయటకు వెళ్లాడని ఆయన భార్య చమన్దేవి వారికి చెప్పింది. ఈ నెల పంతొమ్మిదిన ఆమెకు వారు ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ వచ్చింది. అనుమానంతో ఇంటికి వెళ్లి చూడగా ఎవరూ కనిపించలేదు. లోపల కొత్తగా టైల్స్ వేసి ఉన్నాయి. వాటిని తీసి చూడగా కుళ్ళిన మృతదేహం బయటపడింది. మృతుడి సోదరుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. చమన్దేవి, ఆమె ప్రియుడు మరొకరికి ఈ హత్యలో ప్రమేయం ఉందని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.